Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వైకాపా అటు తర్వాత తెలుగుదేశం పార్టీలు రెండు కూడా పదవులను కేటాయించే విషయంలో జిల్లాల వారీగా అటు తర్వాత నియోజకవర్గాల వారీగా నామినేటెడ్ పదవులను కేటాయించే విషయంలో దూసుకుపోతున్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అందులో భాగంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని పదవులను జిల్లాలకు అటు తర్వాత నియోజకవర్గ నాయకులకు కేటాయించినట్లు తెలుస్తూ ఉంది. అటు తర్వాత కూటమి ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా కొన్ని పదవులను కేటాయించాడు. ఆ పదవులతో పాటు ఈరోజు ఓ వార్తా కథనం వస్తూ ఉంది. నాకు అందిన సమాచారం ప్రకారం ముఖ్యంగా 10 జిల్లాలకు డీసీసీబీ చైర్మన్లను పేర్లను ప్రకటించినట్లు నారా చంద్రబాబు నాయుడు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఒకరికి అదే విశాఖలో జనసేనకు తప్ప మిగతా 9 మందికి తెలుగుదేశం పార్టీ నాయకులనే డీసీసీబీ చైర్మన్లుగా ప్రకటించారు. ఈ 10 జిల్లాల వారీగా విషయానికి వస్తే ముందుగా శ్రీకాకుళం డీసీసీబీ చైర్మన్గా శివల సూర్యనారాయణ తెలుగుదేశం, విశాఖ డీసీసీబీ చైర్మన్గా కోన తాతారావు జనసేన, విజయనగరం డీసీసీబీ చైర్మన్గా కిమిడి నాగార్జున, గుంటూరు డీసీసీబీ చైర్మన్గా మాకినేని మల్లికార్జునరావు తెలుగుదేశం, కృష్ణా డీసీసీబీ చైర్మన్గా నెట్టెం రఘురాం తెలుగుదేశం, నెల్లూరు డీసీసీబీ చైర్మన్గా ధనంజయ రెడ్డి తెలుగుదేశం, చిత్తూరు డీసీసీబీ చైర్మన్గా రాజశేఖర్ రెడ్డి టీడీపీ, అనంతపురం డీసీసీబీ చైర్మన్గా కేశవరెడ్డి టీడీపీ, కర్నూలు డీసీసీబీ చైర్మన్గా డి విష్ణువర్ధన్ రెడ్డి తెలుగుదేశం, కడప డీసీసీబీ చైర్మన్గా డి సూర్యనారాయణ రెడ్డి తెలుగుదేశం పేర్లను ప్రకటించినట్లు ఇది వార్తా కథనాలుగా వస్తూ ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.